ఒక కుటుంబం లేదా ఒక మనిషి తలరాతను మార్చేది చదువే. ఒక సమాజం లేదా ఒక దేశం యొక్క తలరాతను మార్చగలిగే శక్తి ఒక్క చదువుకే ఉంది. ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్లి బ్రతకగలిగే శక్తిని ఇచ్చేది కూడా చదువే. పేదోడి తలరాతను మార్చేది చదువే. చదువుతోనే మన జీవితాల రూపురేఖలు మారతాయి. చేతిలో డబ్బుల్లేక చిన్నపిల్లల్ని సైతం కూలికి పంపే పరిస్థితిని మార్చాలన్న తపన, తాపత్రయంతో మేనిఫెస్టోలో అమ్మఒడిని పెట్టారు. సీఎంగా బాధ్యతలు చేపట్టాక దీనిని ఆచరణలోకి తీసుకువచ్చారు. ఆశించినట్టే అమ్మఒడి పిల్లలను బడిబాట పట్టించింది. బడులు తెరిచిన ఆరు నెలలకు కూడా పుస్తకాలు అందకపోతే పిల్లలు ఎలా చదువుతారు? అందుకే స్కూళ్లు తెరవటానికి ముందే ప్రతి విద్యార్థికి పుస్తకాలు, స్కూల్ బ్యాగ్, రెండు జతల యూనిఫామ్, షూస్తో కలిపి విద్యాకానుక అందిస్తున్నారు. ఆడపిల్లలు టాయిలెట్ కోసం ఇంటికి వెళ్లాలి, సరైన గదుల్లేవు. బెంచీలు, బ్లాక్ బోర్డులు సంగతి దేవుడెరుగు. దీంతో స్కూలుకు ఎందుకు వెళ్లాలి అనిపించేలా ఉన్నాయి మన ప్రభుత్వ బడులు. వీటిని మార్చాలనుకున్నారు. అందుకే నాడు నేడు పథకంతో కార్పొరేట్ బడులకు ధీటుగా ప్రభుత్వ బడుల రూపురేఖలను మార్చారు. పిల్లలు స్కూళ్లకు వస్తున్నారు. స్కూళ్ల రూపురేఖలు కూడా మారాయి. ఇక భోజనం పరిస్థితి ఏమిటి అనుకున్నారు. స్కూళ్లకొచ్చే పిల్లల కడుపు నిండితేనే చదువు వంటబడుతుంది అన్న ఆలోచనతో స్వయంగా తానే మెనూ తయారు చేయించి జగనన్న గోరుముద్ద పేరిట రోజుకో రకమైన ఆహారాన్ని అందిస్తున్నారు. మన పిల్లలు పోటీ పడాలంటే ఇంగ్లీష్ రావాలి. ఇంగ్లీష్ వస్తేనే ప్రపంచంతో పోటీ పడగలరు, అంతర్జాతీయంగానూ సత్తా చాటగలరు. ఇందుకోసం ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టారు. ఈ ఇంగ్లీష్ మీడియం విద్య రాష్ట్రంలోని ఎన్నో ప్రభుత్వ బడుల్లోని విద్యార్థుల మాట తీరునే మార్చేసింది.
We have bilingual textbooks in our school. English words is very hard to us because we are from rural area. It's a great revolution to us in our state.
Corporate స్కూళ్లల్లో మాత్రమే అందుబాటులో ఉన్న ఎడ్యూటెక్ విద్యను బైజూస్ ద్వారా ప్రభుత్వ బడుల్లో చదువుకుంటున్న పిల్లలకు అందుబాటులోకి తెచ్చారు. ప్రతి ఏటా ఎనిమిదవ తరగతి పిల్లలకు శాంసంగ్ ట్యాబ్లను అందజేస్తున్నారు. తరగతి గదులను డిజిటల్ లెర్నింగ్ వేదికలుగా మార్చారు. దేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే మిన్నగా మన రాష్ట్రంలో అత్యుత్తమ చదువు అనేది ఒక హక్కుగా, ఒక బాధ్యతగా అందరికీ అందేలా విద్యా వ్యవస్థను ఒక కొత్త చరిత్ర వైపు అడుగులు వేయించారు.
చదువు పండగలా ఉండాలి కాని భారం కాకూడదని, నాణ్యమైన విద్య ప్రతి బిడ్డకు అందాలనే తపన తాపత్రయంతో విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చారు. ఇప్పుడు ప్రభుత్వ బడులంటే ఓ నమ్మకం, ప్రభుత్వ బడుల్లో చదువుకుంటే అన్న ఉన్నాడనే ఓ భరోసా. చదువుతోనే మన జీవితాల రూపురేఖలు మారతాయని, చదువుతోనే మనం పేదరికం నుండి బయటపడగలుగుతామని, జగనన్న బాగా చదివిస్తాడనే నమ్మకం పిల్లలకే కాదు తల్లిదండ్రులకు కూడా కలిగింది.